తెలంగాణ రైసింగ్ గ్లోబల్ సమ్మిట్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కు సర్వం సిద్ధమైంది భారత్ ఫ్యూచర్ సిటీ వేదికగా నేటి నుంచి రెండు రోజుల పాటు సమ్మిట్ జరగనుంది ఇందుకోసం ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది దేశ విదేశాల నుంచి వచ్చే పారిశ్రామికవేత్తలు ఆర్థిక నిపుణులు నోబెల్ గ్రహీతలకు ఆతిథ్యం ఇచ్చేందుకు హైదరాబాద్ ముస్తాబైంది సదస్సుకు వేలాదిగా తరలి వస్తున్న అతిథులు వీఐపీల భద్రత దృష్ట్యా పోలీసులు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు ఆరు వేల మంది పోలీస్ సిబ్బందితో భారీ భద్రత ఏర్పాటు చేసినట్లు డీజీపీ శివధర్ రెడ్డి తెలిపారు ఇక ఏడీజీపీలు ఐజీలు పది మంది ఐపీఎస్ అధికారులు పలువురు బందోబస్తును పర్యవేక్షిస్తున్నారని చెప్పారు ఇక వేదిక దగ్గర దాదాపు పన్నెండు వందల మంది పోలీస్ సిబ్బంది మోహరించనున్నారు ఇక ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ కమిషనర్ కె శశాంక ఆధ్వర్యంలో ఇరవై ఐదు ప్రభుత్వ విభాగాలు సమన్వయంతో పనిచేస్తున్నాయి ఇక దాదాపు రెండు వేల మంది అతిథులు రెండు వేల ఐదు వందల మంది ప్రభుత్వ అధికారులు పాల్గొనే ఈవెంట్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సీసీ కెమెరాల నిఘా ట్రాఫిక్ మళ్లింపు చర్యలు చేపట్టినట్లు తెలిపారు ఇక మూడు వారాలుగా సాగుతున్న సన్నాహాలు ఆదివారం నాటికి కొలికి వచ్చాయని సదస్సు తెలంగాణ చరిత్రలో మైలురాయిలుగా నిలిచిపోతుందని అధికారులు తెలిపారు